ఇక్కడ కూడా పూజ కాలేదు ఇంకా.
మరి అన్ని ఫిట్స్
ఇక్కడ కూడా ఇంకా పూజ కాలేదు. దా ఇక్కడ కూడా కాలేగా. ఇక్కడ కూడా
ఆడ అయిందే.
టెంపుల్ ఉన్నట్టే ఉంది కదా రాడా.
అదే టెంట్ టెంట్ అది అచ్చం కట్టినట్టే ఉంది.
టెంపుల్ అదే టెంపులేరా,
కట్టింది టెంపుల్ టెంట్ అన్నట్టు పడ్డది.
టెంట్ కాదు టెంపుల్.
టెంపుల్ లాగానే చేయలేదు కదా.
ఇక్కడ కూడా ఓపెన్ చేయలే.
ఏ కనిపిస్తుంది లైట్ లైట్గా, లైట్ లైట్ కనిపిస్తుంది. అమ్మా ఏమైంది? అయితే అచ్చం బాగుంది మా ఈ గణేష్ బాగుంటా బాగుంటది కానీ పందిరి ఇరవై ఫీట్ రెండు పందిరి.
బాగుందిరా ఇది.
చిన్న చిన్న గణేష్లు కూడా ఉన్నాయి చూసినా నేను. మట్టి ఒకటి
చిన్ని పక్క జరగండి కొంచెం, పక్క జరగండి కొంచెం, పక్క జరగండి. ఏయ్ పక్క జర్రా. వద్దుమా.
బాలే నాకు
అయ్యో ఇది బంద్ ఉందా? ఎట్లా పోవాలి?
ఎట్లా కుక్కుందే
కాదు ఎట్లా పోవడం ఎట్లారా?
ఇట్లానేపా
సందుందాడా?
వద్దులే, కరెంట్ ఉంది.
అట్లా తిరిగి పోదామా మరి? గణేష్ చూడడానికి వెళ్తున్నాం. పొద్దున్న నుంచి వర్షం పడుతుంది.
ఏం వస్తలే.
ఇంకా ఎట్లా ఉంది చూడు, ఇంకా పచ్చి పచ్చిగానే ఉంది ఇంత.
ఓ చూస్తుంది అమ్మాయి.
ఏంటిదిరా అటు రోడ్ మళ్ళా వైర్లు అవి ఉన్నాయి, అందుకే ఇట్లా పోతున్నాం. ఇట్లా ఇట్లా పోదామా ఇట్లా పోదామా?
ఇట్లా
సరే పా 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 పక్క నుంచి పోదాం.
నాకు ఎట్లుంది? వీడైతే ఒకటి పెట్టిండు.
లేదు ఈడ పెట్టలే. ఆ గల్లీ మన గల్లీలో చూసేసి వద్దాం.
ఏ గల్లీ?
మన గల్లీలో ఉన్నది అంతే. ఒకటే ఒకటే.
ఓకే ఒకటే. ఇంకా కొన్ని చూద్దాం. ఏ రేపు ఎల్లుండి చూద్దాం లేరా. దానికే గంట అవుతారా? రెండు చూద్దాం.
ఇంకా నైన్ డేస్ ఉంటాయి అవి, ఏం కాదు చూడొచ్చు.
నువ్వు కూడా గుర్రం అది.
కాదు కాదు,
ఆ గుర్రమే రాడా ఆడ కదా,
చూద్దాం. ఏడా పెద్దగా పెట్టింది చూడ.
ఆడ ఎప్పుడు పెడతారు కదా?
పోయినసారి పెద్దగా పెట్టింది,
లాస్ట్ టైం ఈడ పెట్టిరు, ఈ కా ఈ కారు ఉన్న దగ్గర పెట్టిరు కదా.
ఈడ పెట్టింది. ఫ్రెండ్స్ ఈడైతే గణేష్
ఇప్పుడు అప్పుడు ట్రాఫిక్ అవుతుందని ఇప్పుడు గల్లీలో కొట్టేసారు చూడు.
అప్పుడైతే
కరెక్ట్ ప్రసాదాలు పెట్టే టైంకి వచ్చినట్టున్నాం కదా.
అప్పుడైతే అంత సీన్ లేదు, అప్పుడైతే ఈడ పెట్టిర్రు, తీసేసి ఈడ పెట్టిర్రు.
చూడు నువ్వు.
ఇంకా పూజ కాలే.
అయ్యో పూజనే కాలే, ప్రసాదాలు పెట్టే టైంకి అనుకున్నాను నేను.
గణేష్
వినాయకుని చూడండి ఇంక వచ్చినాం కానీ ఇంకా పూజ కాలేదు.
ఆడ
అక్కడ ఇంకోటి ఉంది, ఆడ చూసేస్తాం పదరా.
పూజ కాలేదు, ఆడ కూడా
కాలేగా ఈడ కూడా.
ఆడ అయిందే,
ఓ ఆడ ఒకటి ఉందిగా, ఆడ అయింది.
ఆ సార్ ఏడేడ పెట్టిర్రు, ఆడ పెట్టిర్రు, మళ్ళీ ఇంకా వేరే దగ్గర పెట్టిర్రు.
నువ్వు మీరు ఒక్క వినాయకుడు నేను ఏమని తిప్పుతుర్రుగా? ఒక్క వినాయకుడు అని నేను తిప్పుతుర్రు
సరే కానీ ఆ సార్ ఏడ పెట్టిర్రు, ఆడ ఆడ పెట్టిర్రు.
ముందు కదా.
కాదు ఈడ
ఈడ ముందు కూడా ఉంది ఒకటి.
అదే వెంకటేశ్వర స్వామి చూద్దా,
అరే గుడి ఉన్నట్టే ఉంది కదరా అది.
అదే అచ్చం గుడన్నట్టే ఉంది. చూద్దాం, పూజ కాలేనట్టుందా?
పూజ అయితేనే ముఖము మూసి ఉంటుంది కదా, తీస్తారు.
తీయలేదు, ఈడ ఈడ తీసిండు
తీసిరుగా ఆడనా? ఆడ ఇంకా తెలియదు. ఈడొకటి
గణేష్ ఎంత చేస్తున్నాను.
గల్లీకో వినాయకుడు పెట్టేస్తుర్రు నేను.
గల్లీ కాడ గల్లీ రెండు
ఒక్క వినాయకుడు ఉంటే అందరూ ఆడనే ఉంటే ఎంత బాగుంటుంది.
అదే ఈడ ఆడ
ఇక్కడ కూడా పూజ కాలేదు ఇంకా.
మరి అన్ని ఫిక్స్
టెంపుల్ ఉన్నట్టే ఉంది కదా ఆడ.
అదే టెంట్ టెంట్ ఏడా అది అచ్చం కట్టినట్టే ఉంది.
టెంపుల్ అదే టెంపులేరా,
కట్టింది టెంపుల్ టెంట్ అన్నట్టు పడ్డది.
టెంట్ కాదు టెంపుల్.
టెంపుల్ లాగా ఓపెన్ చేయలేరు గణేష్.
ఇక్కడ కూడా ఓపెన్ చేయలే.
ఏ కనిపిస్తుంది లైట్ లైట్ గా, వైట్ లైట్ కనిపిస్తుంది. అమ్మా ఏమైంది? అయితే అచ్చం బాగుంది మా ఈ గణేష్ బాగుంటే బాగుంటుంది కానీ పందిరి ఇరవై ఫీట్ రెండు పందిరి.
ఇది బాగుందిరా ఇది.
చిన్న చిన్న గణేష్లు కూడా ఉన్నాయి చూసానే. మట్టి ఒకటి.
చిన్ని, పక్క జరగండి కొంచెం, పక్క జరగండి కొంచెం, పక్క జరగండి. ఏయ్, పక్క జర్రా. వద్దుమా.
పూజలు పూజనే కాలేదేంద్రా నాయన ఇవాళ.
గణేష్ వన్ టూ
అమ్మ ఆడొకటి ఉంది.
త్రీ. మా గల్లీలో అయితే ఎన్ని గణేష్లు ఉంటుందో చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫోర్
మా
ఫ్రెండ్స్, వినాయకులను చూద్దామని అయితే వచ్చినాం కానీ ఒక్క దగ్గర పూజ కాలేదు.
మా ఈడ అయితే ప్రసాదం మన దర్శన ముఖం
ఆహా, ఆడ కూడా పూజ కాలేదు. తెరిచిర్రు అంతే, పూజ కాలేదు.
అయితే ప్రసాదం తింటుంది.
ఆ, ప్రసాదం గురించి ప్రసాదం కోసం వచ్చిందంట కానీ పూజ కాలేదు.
ప్రసాదం
ఏం చేస్తాం?
మా సరే కానీ ఇవతల గణేష్ పోదాం అని please last and final Ganesh.
ఆహా, వద్దు ఇంకా చాలు.
మా నేను ఒక్కనే వస్తా, ఒక్కనే ఇంటికి వెళ్ళిపోదాం అయితే.
మస్తు తిరిగినాం, మస్తు తిరిగినాం రా, అన్ని గల్లీలు తిరిగినాం.
తమిళ ఫోటో తీ మనం మా ప్లీజ్
డాన్స్ వస్తుంది. ఇటు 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 రా, సైడ్కి రా, సైడ్.
ఇటు రాలే తమిళకి ఫోటోమా
ఏడ ఈడ వినాయకుడు ఉన్నాడా ఏమన్నా?
పెడదాం ఇంకా.
ఆడ ఉందిగా.
దిగో దిగో జల్దీ మా లేకపోతే
ఈడ కూడా వి- ఇంకా ఆ, పూజ కాలేదు. దా,
ఫ్రెండ్స్ ఇదైతే పూజ కాదు.
టెంపుల్ ఉన్నట్టే ఉంది కదా రాడా.
అదే టెంట్ టెంటేడా అది అచ్చం కట్టినట్టే ఉంది.
టెంపుల్ అదే టెంపులేరా,
కట్టింగ్ టెంపుల్ టెంట్ అన్నట్టు పడ్డది.
టెంట్ కాదు టెంపుల్.
టెంపుల్ లా
ఆ, ఇక్కడ కూడా ఓపెన్ చేయలే.
ఏ కనిపిస్తుంది లైట్ లైట్ గా, లైట్ లైట్ కనిపిస్తుంది. అమ్మా ఏమైంది? అయితే అచ్చం బాగుంది మా.
చెప్పండి. Happy birthday.
ఈ గణేష్ బాగుంటే బాగుంటది కానీ పందిరి ఇరవై ఫీట్ రెండు పందిరి.
ఇది బాగుందిరా ఇది.
చిన్న చిన్న గణేష్లు కూడా ఉన్నాయి చూసానే. మట్టి ఒకటి.
చిన్ని, పక్క జరగండి కొంచెం, పక్క జరగండి కొంచెం, పక్క జరగండి. ఏయ్, పక్క జర్రా. వద్దుమా.